జాతీయ ఉపాధ్యక్షులు టీకే అన్న గారు చేసిన కొన్ని అంటే మా గౌరవ ముఖ్యమంత్రి బేవంత్ రెడ్డి గారి అన్న మాటలు అనేది ఖండించడానికి ఈరోజు వాదాపు ఆమె ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే ఆమె చేసిన మాటలు ఆమె స్థాయికి ఆమె వయసుకి చాలా దిగజారే విధంగా మాట్లాడడం జరిగింది చెప్పాలంటే గద్బాల్లో ఒక బీసీ బిడ్డని వాల్మీకి బిడ్డని మోసం చేసి క్యాండిడేట్ గా నిలబెట్టి ఓడగొట్టింది తనే అనే విషయం ఈరోజు గద్వాల్ ప్రజలకే కాదు తెలంగాణ రాష్ట్రంలో చాలా మందికి అర్థమైన విషయమే అందులో కొత్తగా చెప్పుకోవాల్సిన లేదు అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మన వాల్మీకులకి ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా ఎలక్షన్లు చెప్పడం అనేది నిజమే అలాగే నిన్న రేవంత్ రెడ్డి గారు వాళ్ళని పిలిపించుకోవడం కాదు మా వాల్మీకి సోదరులే రేవంత్ రెడ్డి గారు టైం తీసుకొని కలిసి వాళ్ళకున్న బాధ సాధికాలు చెప్పుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది తప్పించి వాళ్ళని ఏదో ప్రలోభ పెట్టి వేయించుకోవడానికి మళ్ళీ వాళ్ళని పిలిపించుకొని వాల్మీకులను మోసం చేస్తున్నారు అని నిన్న అన్నమ్మగారు అనడం అనేది చింతంగా చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే అక్కడికి వాల్మీకి సోదరులే వాళ్ళు స్వయాన చెప్పు మెయిన్ సీఎం గారు టైం తీసుకున్నావమ్మా మీరు కూడా వస్తారండి మనం కూడా వెళ్దామంటే నాకు వేరే ప్రోగ్రాం ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను మళ్ళీ ఒకసారి వెళ్ళాము ఖచ్చితంగా మీ సమస్యలు మేము డిస్కస్ చేద్దాం అని చెప్పడం జరిగింది వాళ్ళు చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే సీఎం గారు చాలా పాజిటివ్గా స్పందించిండ్రు మాకున్న ఇబ్బందులు అన్నీ కూడా చెప్పడం జరిగింది ఈ రెండు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి తర్వాత నేనే మిమ్మల్ని పిలిపించుకొని మీకున్న సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ప్రయత్నం చేస్తానని మాట్లాడడం కూడా జరిగింది చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాను వాళ్ళు చెప్పింది కానీ తనేమో వాల్మీకులను అవమానించు వాళ్ళకి మైకి ఇవ్వదు వాళ్ళు మాట్లాడకూడదు అందరూ అని ఎందుకు దుష్ప్రచారం చేసింది తప్పించి అది అవాస్తవం అనేది ఒక విషయం ఇంకా అదే కాకుండా మా ప్రధానమంత్రి గారు మోడీ గారే నేషనల్ హైవే నేర్పించినప్పుడు ఇక్కడ రైల్వే డెవలప్ చేసినప్పుడు ఎలాంటి ఫండ్స్ ఇచ్చినారు ఇవన్నీ చెప్పుకున్నట్టు సంతోషమే కానీ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే ఎక్కడైనా సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అది ప్రతి రాష్ట్రానికి రాష్ట్రం నుంచి కడుతున్న పన్ను విధంగానే వాళ్ళకి రిటర్న్ గా మళ్ళీ ఫండ్స్ ఇవ్వడం జరిగింది ఇది ఏ ప్రభుత్వం ఉన్నా అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా బీజేపీ ప్రభుత్వం అది చేయాల్సిన వాళ్ళు నెరవేర్చు తప్పించి సపరేట్ గా ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మన తెలంగాణ రాష్ట్రానికి నిధులు వస్తున్నాయి అభివృద్ధి జరుగుతుంది అని చెప్పడం మాత్రం ఆ వాస్తవం అటు కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవన్నీ జరిగిన విషయాలు మనందరికి తెలిసిందే సో దాంట్లో అంటే నన్ను చెప్పిన విషయంలో నిజాలు అయితే లేవు అంతకు మించి ఇంకొక మాట రేవంత్ రెడ్డి గారు గద్వాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచేది ఖచ్చితంగా గెలిచేసి కానీ మీ అంటే అక్కడ ఉన్న నాయకుల వాళ్ళ అన్నమ్మ దురసాని గారు వాళ్ళ అల్లుడికి వేయడం వల్ల ఓడిపోయి చెప్ అన్న విషయం నూటికి నూట శాతం నిజం వాస్తవం ఎందుకు వాస్తవం అంటున్నా అంటే నిజంగా ఆమె టీఆర్ఎస్కి ఓట్లు వేపియకపోయింటే సరే నాకు బీసీల మీద అభిమానం వచ్చింది బీసీ జనాభా ఎక్కువ ఉంది బీసీలకు టికెట్ ఇస్తున్నాను అని బీసీ బిడ్డ నిలబెట్టింది సంతోషం అయితే ఒకవేళ నిజంగా బీసీని గెలిపించుకోవాల్సిన బాధ్యత అదే నడిగడ్డలోనే చూసుకుందాం ఎక్కడ ఎందుకు ఆలంపూర్లో కూడా ఎమ్మెల్సీ చల్ల రెడ్డి గారు ఆయన నమ్ముకున్న పట్టు ఆయన ఎవరో ఎప్పుడైతే ప్రజలకు తెలియదు కానీ ఒక వ్యక్తిని నిలబెట్టి గెలిపించుకొని ఎమ్మెల్యేగా చేసుకున్నాడు అంటే నీవు నిలబెట్టిన వ్యక్తిని నువ్వు ఎమ్మెల్యే చేసిన బాధ్యత నీది కాదా మరి సరే మీరు అల్లుడికి రోలు ఒప్ప ఒప్పందం అంటున్నారు మరి ఎవరికి ఎవరు ఒప్పందం చేసుకున్నారో ఎవరు వచ్చి ఎవరు కాలు పట్టుకుంటే ఓట్లు అక్కడ ఇప్పించిండ్రో ఈరోజు ప్రజలకు అందరికీ తెలిసిపోయింది సరే అది అవర్తమే అనుకుందాం సరే మీరు చెప్పింది మేము అంటుంటే అవర్తం అనుకుందాం అరణమ్మ అల్లుడికి సహకరించలేదు గెలిపించలేదు అనే నిజమైతే అయితే జాతీయ ఉపాధ్యాయుడు అయిన అరణమ్మకి ఏడు వేల ఓట్లే పడతాయన్నది ఒకసారి ఆలోచించాలి మరి సొంత నియోజకవర్గంలో ఏడు వేల ఓట్లు వస్తే రేపొద్దున ఎంపీగా తను ఎట్లా గెలుస్తుంది సో ఒక్కసారి మోడీ గారు మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు మా పత్రికా సోదరుల ద్వారా మీకు ఒక విషయం చెప్తున్నా ఇప్పుడు ఆమె సొంత నియోజకవర్గంగా ఆమె నిలబెట్టిన క్యాండిడేట్కి ఏడు వేల ఓట్లు తెప్పించుకున్న జాతీయ ఉపాధ్యక్షురాలు రేపు మహబూబ్ నగర్లో ఎంపీ ఓట్లు ఎట్లా పడితే ఎట్లా గెలుస్తుంది మీరు ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకోవాలి అయితే నిజమే ఆమె అన్నది అవాస్తవం అయితే నేను ఈరోజు చెప్తున్నా మీరు చెంబులమ్మ ఇక్కడ మన గద్వాల ప్రజలందరికీ జంబులమ్మ నమ్ముకున్న మనందరికీ తెలుసు వెళ్ళమ్మ తల్లి మరి జపలమ్మ సాక్షిగా నేను జములమ్మ గుడికి రేపు మంగళవారం నేను వస్తాను మీరు మీ అల్లుడికి ఓట్ ఇచ్చి గెలిపించలేదు అని మీరు మీ భర్తతో సహా వచ్చి ప్రమాణం చేస్తే ప్రమాణం చేస్తే ఖచ్చితంగా మీరు ఏ చెప్తే అది వినడానికి మేము అడిగి ఉన్నాం అది మీరు నిజం కాకపోతే లేదంటే మీరు నమ్ముకునే మీరు ఎన్నో నాటి నుంచి ఎన్నో అంటే మీ పెద్దల నుంచి వస్తున్న ఆనవాయితీ ఉన్న బీచ్ వాళ్ళు అన్న స్వామి గుడి ఇక్కడికి వస్తారా అక్కడికి వస్తారా మీరు రేపు వచ్చి మంగళవారం కాబట్టి మీరు ప్రమాణం చేసి ఒప్పుకుంటే మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం మీరు అటు టీఆర్ఎస్కి సపోర్ట్ చేయలేదు మీరు ఓట్లు వేయించలేదు రేవంత్ రెడ్డి గారు నేను నిలబెట్టిన క్యాండిడేట్కి ఓట్లు వేసి గెలిపించండి అని మిమ్మల్ని అడగలేదు మిమ్మల్ని అడగలేదు మీరు అంటున్నారు మీరు మీరు నిలబెట్టిన ఓ నేను మేము గెలిపియాలా గెలిపిస్తే సపోర్ట్లో పడతారా అంటే మరి ఎవరిని గెలిపించిండ్రు మీరు మరి నీ నువ్వు నిలబెట్టిన క్యాండిడేట్ని ఎందుకు గెలిపించుకోలేదు అది నీ బాధ్యత కాదు ఇదంతా న్యాయం అంటే ఇక్కడ బీసీలు గుర్తొచ్చిండు ఓడిపోతారన్న సమయానికి బీసీలు గుర్తొచ్చిండు బీసీలు నిలబెట్టి మరి ఇప్పుడు ఎంపీ టికెట్ కూడా బీసీలకు ఎందుకు లేదు మరి బీసీపీ అక్కడ లేదా ఖచ్చితంగా ఈ మాట చెప్తున్నా నేను మహబూబ్ నగర్లో కూడా వస్తాను ప్రతి బీసీ బిడ్డకి నేను చెప్తాను నన్ను ఇక్కడ ఓడగొట్టిన డీకే అర్ణమ్మని అక్కడ ఓడగొట్టాల్సిందే ఓడగొట్టి తీరే వారికి నేను ప్రశాంతంగా ఉండను మహబూబ్ నగర్లో ఈరోజు ఎంపీగా నిలబడటం కాదు ఏం చేసినా ఉమ్మడి జిల్లా అని అంటున్నారు ఉమ్మడి జిల్లాలో ఎవ్వరు నాయకులు లేరు ఒక డీకే అర్నమ్మ తప్పించి అని గొప్పగా చెప్పుకుంటారు సంతోషం కానీ అదే టీకేఆర్ నమ్మకి సొంత నియోజకవర్గంలో ఏడు ఓట్లు పడి ఏడు వేల ఓట్లు వరకు దిగజారిందంటే ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా సరే మీ నాయకత్వం గొప్పది మీరు చేసిన పనులప్పుడు మేము లేకపోయి ఉండొచ్చు మేము మా స్థాయికి మేము కష్టపడుతున్నాం మా ప్రజలకి నమ్మకం కలిగించినాం కాబట్టి అంటే అనుభవం లేకపోయినా మీలాగా కొన్ని దశాబ్దాల రాజకీయ ప్రమేయం లేకపోయినా ఎనభై ఏడు వేల ఓట్లు నాకు వచ్చినాయి మరి అదే నీకు ముప్పై నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది కదమ్మా మరి నీ అనుభవం ఏమైంది ఏడు వేలు అవట్లేనని అనుభవం ఒక ఒక వ్యక్తిని అవమానించే ముందు వ్యక్తిగత దూషణలు చేయొద్దని మీరే చెబుతున్నారు మరి ఏ విధంగా మీ ఆ రోజు నీ భర్త నీకే సింహారెడ్డి గారు నా మీద నా భర్త మీద ఎలా దూషణలు చేసిండ్రు మీకు గుర్తులేదా ఈరోజు మాట్లాడుతున్నారు